ధనవంతుడిని సత్కారాలు. ధనవంతుడు చనిపోతే సమాధి టైల్స్తో అందంగా అందంగా చేశారు. అయితే వినండి వినండి వినండి, దరిద్రుడు చనిపోతే సమాధి కార్యక్రమం కూడా జరగల. చేపలో చుట్టేసి ఎక్కడో చెత్త కుప్పలో పడేసి ఉంటారు బహుశా. దరిద్రుడైన లాజరు చనిపోతే కుక్కలు తనని శరీరాన్ని పిక్కు తినుంటాయి బహుశా అనిపిస్తుంది నాకు. ఎక్కడో అనాది శరణాలయంలో పడి ఉంటాడేమో బహుశా. అయితే లాజరు చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకుని వెళ్ళటానికి పరలోకంలో నుండి దేవతలు దిగి అతని దేహాత్మను తీసుకొని వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకునేటట్టు చేశాయంటే. కొట్టండి చప్పట్లు ఒకసారి, దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. లాజరు చనిపోతే లాజరుకు ఆత్మ కోసం ఎవరు వచ్చారండి? దేవదూతలు వచ్చారు. మనం మరణిస్తే మన కోసం దేవదూతలు దిగి రావాలండి. రారా? వస్తారండి.